ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సారీ నేనేదైతే నిన్న వీడియో చేసినో దానివల్ల చాలామంది బాధపడ్డారు చాలామంది రియాక్ట్ అయ్యారు చాలామంది సపోర్ట్ చేశారు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ నేను చాలా రోజుల నుంచి అన్ని చూస్తూ ఉన్నా నేను ఏది ఇప్పుడు పట్టించుకోలేకని కొంచెం బాధ అనిపించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా ఎక్కడ నా ఫ్యామిలీ బాధపడుతుందో నాకు చెప్పలేకుండా అని ఆ సిచ్యువేషన్లో అన్ని ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా తప్ప నేను ఎవరికి భయపడేదాన్ని కాదు భయపడితే ఈ స్టేజ్లో నేను ఉండేదాన్ని కాదు నేను చాలా స్ట్రాంగ్ కానీ మీ అందరికీ తెలుసు ఇంకో విషయం పెళ్ళి గురించి అందరూ అవును నా పెళ్లి వల్ల మీకు ఏమైనా నష్టం ఉందో లేదు కదా నేను కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతున్నాను నా కొడుకు నేను చాలా సంతోషంగా ఉండే ఆ సంతోషంతోనే మీకు ఆన్సర్ నేను చెప్తాను నిన్న చేసిన వీడియోలు కూడా కొంతమంది మంచి తీసుకున్నారు కొంతమంది చెడు తీసుకున్నారు అది ఆగదు ఎప్పటికైనా ట్రోలింగ్స్ అనేది నాకు అదే నాకు అది అర్థమైంది నేను దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు నా లైఫ్లో నేను చాలా స్ట్రాంగ్గా ఉంటా ఇంకా ముందుకు వెళ్తూనే ఉంటా మీ జానక్ ఎప్పుడు స్ట్రాంగ్గానే ఉంటుంది కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయినంతకు మించి ఇంకేం లేదు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సారీ నేనేనైతే నిన్న వీడియో చేసినో దానివల్ల చాలామంది బాధపడ్డారు చాలా మంది రియాక్ట్ అయ్యారు చాలామంది సపోర్ట్ చేశారు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ నేను చాలా రోజుల నుంచి అన్ని చూస్తూ ఉన్నా నేను ఏది ఇప్పుడు పట్టించుకోలేకని కొంచెం బాధ అనిపించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా ఎక్కడ నా ఫ్యామిలీ బాధపడుతు నాకు చెప్పలేకుండా అని ఆ సిచ్యువేషన్లో అన్ని ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా తప్ప నేను ఎవరికి భయపడేదాన్ని కాదు భయపడితే ఈ స్టేజ్లో నేను ఉండేదాన్ని కాదు నేను చాలా స్ట్రాంగ్ అని మీ అందరికీ తెలుసు ఇంకో విషయం పెళ్ళి గురించి అందరూ అవును నా పెళ్ళి వల్ల మీకు ఏమైనా నష్టం ఉందా లేదు కదా నేను కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతున్నాను నా కొడుకు నేను చాలా సంతోషంగా ఉండే ఆ సంతోషంతోనే మీకు ఆన్సర్ నేను చెప్తా నిన్న చేసిన వీడియోలు కూడా కొంతమంది మంచి తీసుకున్నారు కొంతమంది చెడు తీసుకున్నారు అది ఆగదు ఎప్పటికైనా ట్రోలింగ్స్ అనేది నాకు అదే నాకు అది అర్థమైంది నేను దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు నా లైఫ్ లో నేను చాలా స్ట్రాంగ్ ఉంటా ఇంకా ముందుకెళ్తూనే ఉంటా మీ జానక్క ఎప్పుడు స్ట్రాంగ్ గానే ఉంటుంది కొంచెం డిప్రెషన్ లోకి వెళ్ళిపోయిన అంతకుమించి ఇంకేం లేదు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అందరికి నమస్తే బాగున్నారు కదా అందరూ బాగానే ఉంటారు ఎందుకంటే పక్కన జీవితంతో ఆడుకుంటున్న వాళ్ళు అందరూ మంచిగానే ఉంటారు జాలరీ నవ్వుతే తప్పు జాలరీ ఏడుస్తే తప్పు జాలరీ ఒకరితో మాట్లాడితే తప్పు జాలరీ కూసుంటే తప్పు జాలరీ నిల్చుంటే తప్పు జాలరీ నవ్వుతే ఓవరా జాలరీ పద్ధతి ఉండదు నేను నేర్చుకోవాలి ఫోక్ ఇండస్ట్రీల పద్ధతిగా చీర కట్టుకొని ఇప్పటి వరకు మెయింటైన్ చేసింది నేనే ఫస్ట్ నాకు ఆన్ కెమెరా ఆఫ్ కెమెరా ఒకలా ఉండదు నేను అందరితో నవ్వుతూ మంచి ఉంటా ఎంత పెద్దోళ్ళైనా ఎంత చిన్నోళ్ళైనా సరే వేరే టాపిక్స్ లేవు జాను లిరి టాపిక్ ఎందుకు నా పర్సనల్ లైఫ్ తీసుకొచ్చి మీరెందుకు ఇంత హైలైట్ అంటే మీ వ్యూస్ కోసమా దేనికోసం నన్ను టా మాట్లాడితే జాన్లెరికి రెండో పెళ్లి ఒక ఫోటో వేయడం జాన్లూర్కి రెండో పెళ్లి జాన్లెరికి రెండో పెళ్లి ఆడలు మొగ్గు న్యూస్ అంటే న్యూస్ రిపోర్టర్స్ అంతా ఇంతేనా ఒక ఆడపిల్లకి ఆడపిల్ల బాగా తెలుస్తుంది అనుకున్నా మీరు కూడా ఇంతేనా అసలు నా పర్సనల్ లైఫ్ ఎందుకు తీస్తున్నారు మీకు అసలు జాను లేరి తప్ప వేరే టాపిక్స్ లేవా ఎవరో గుడికి వెళ్తే రేప్ చేసి చంపారట ఆ అమ్మాయి గురించి మాట్లాడచ్చు కదా ఆ ఎనవల గురించి మాట్లాడచ్చు కదా చిన్న పిల్లని చంపేస్తున్నారు వాళ్ళ గురించి మాట్లాడచ్చు కదా ఎందుకు నా టాపిక్ నా పర్సనల్ లైఫ్ సరే నా గురించి మాట్లాడినప్పుడు నా గురించి మంచి కూడా ఉంది కదా ఎన్ని ఒక కొడుకుని మెంచుకుంటుంది పద్ధతి అమ్మాయి విన్ అయిందని చెప్పొచ్చు కదా మంచి చెప్పొచ్చు కదా నా గురించి ఎందుకు నా ఇంత ఘోరంగా ఇన్స్టాగ్రామ్ లో నా వీడియోస్ నా వాయిస్ కి గలీస్ గలీజ్ వాయిస్ పెడుతున్నారు నాకు కొడుకు నా కొడుకు చూడడా నువ్వు ఒక అమ్మ కొడుకే కదా నీ అమ్మ వీడియో అలా పెట్టి గలీజ్ మాటలు పెడితే నీకు ఎంత బాధ ఉంటుందో అందుకని ఎక్కువ బాధ నాకు ఉంది ఫస్ట్ టైం అనిపిస్తుంది నాకు చచ్చిపోవాలని ఇవన్నిటికి దూరం ఉండాలని ఎక్కడికైనా ఢిల్లీ చచ్చిపోవాలనిపిస్తుంది నాకు నిజంగా ఒకవేళ నిజంగా చచ్చిపోతే కారణం మీరే ఇద్దరు ఇంత మస్తు టాపిక్స్ ఉన్నాయి నా మీద పడేందుకు మీకు ఏమోతుంది నేను చచ్చిపోయినా కూడా నా శివం దగ్గరకు వచ్చి మైకులు పెట్టి ఎందుకు చచ్చిపోయింది తెలుసా ఎందుకు చచ్చిపోయిందని చెప్తారు మీరు మీ వ్యూస్ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద వేయాలి అది మంచి ఆలోచించరు ఇష్టం ఉన్నట్టు కామెంట్స్ పెడతారు మా అమ్మ నాన్న నన్ను చిన్నప్పటి నుంచి ఒక మాట కూడా అనుకుంటే పెంచారు కానీ అడ్డమైన సూసైడ్ చేసుకొని చచ్చిపోతే నేను ఎందుకు ఇళ్ళు చచ్చిపోతారు ధైర్యంగా బతకాలని నేను చాలా మందికి చెప్పిన చచ్చిపోయింద బాధల కోసం కాదు మీరు చేసే రచ్చకే వాళ్ళు చచ్చిపోయారు తట్టుకోలేక నాకు ఈ రోజు అనిపిస్తుంది గోపిక నశించింది నేను చూసి చూసి వీడియోలకి నా వాయిస్ కి గలీజ్ వాయిస్ పెట్టడం మీ అమ్మ తీసుకొచ్చి మీ అమ్మ వాయిస్ కి గలీజ్ మాటలు పెడతాం మీకు అప్పుడు అర్థమవుతుంది బాధ నేను ఏ రోజు మాట్లాడలేదు కన్నా గోపిక నశించింది నాకు ఈ బాధ తట్టుకోలేకపోతున్నా ఎవరు కూడా అర్థం కావట్లేదు నాకు నా లైఫ్ మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు మీ లైఫ్ పెట్టుకోండి కదా ఆ టైంలో మీ లైఫ్ పెట్టుకుంటే బాగుంటుంది ఒక అమ్మాయి జీవితంతో ఆడుకున్నాడు ఎందుకు కొడుకుని మంచి చదువుకోడు మంచి పైజాల్లో చూడాలను నేను చూడలేనేమో నేను నాకు అర్థమైతుంది నేను పోతా ఇది మాట్లాడితే మీరేదో ఆపేస్తారు ఇది కాదు ఓపిక నశించి నేను ఎప్పుడూ దేనికి రియాక్ట్ కాలేదు ఒక అన్నతో మానే తప్పు నా తమ్ముడు అని మాట్లాడితే తప్పు ఎవరు పడితే వాడికి లింకులేస్తారు నాతో అయితే లేదు చాలా మంది జానక్కని చూసి నేర్చుకున్నాం జానక్క నా ధైర్యం కొండాలని చాలా మంది అన్నారు నాతోనే కోమికందిరా మీ అందరూ చెప్తున్నా కోమిక నా చేసింది నాకు ఫుల్ బాధ అవుతుంది ఇంత నరకంలో నిజంగా చాలా మంది అమ్మాయిలు చేసుకుని చచ్చిపోతే ఎందుకు చచ్చిపోయారు రోగిలకే మాయ రోగం వచ్చిందని నేను అన్నా కానీ ఆ బాధలు ఉన్నోళ్ళకే తెలుస్తుంది బాధ అట్లెందుకు మైండ్కి వస్తుందని నాకు ఇప్పుడు అనిపిస్తుంది అరే నిజమే కదా బాధ పడ్డోళ్ళకే బాధ తెలుస్తుంది కానీ తప్పు న్యూస్ ఛానల్స్ కానీ ఇన్స్టాగ్రామ్ లో ఉన్న వాళ్ళకి చాలా తప్పు ఒక జీవితాన్ని ఒక ప్రాణాన్ని మీరు ఆ ప్రాణం పోయినాక మీరు చేసేది లేదు మీరు సంతోషపడతారు కానీ ఒకరిని చంపి ఒకరిని బాధపడి మీరు బతుకొద్దు చాలా తప్పు చాలా మంది చాణక్క చూసి నేర్చుకోవాలి చాణక్క ధైర్యంగా ఉండాలని చాలామంది మంది అంటారు కానీ ఈ నా కోపిక జానులే జానులే నా మంచి కూడా ఉంది కదా మంచి పెట్టచ్చు కదా అన్నయ్యతో మాట్లాడిన అక్కతో మాట్లాడిన చెల్లతో మాట్లాడిన ఎందుకు నాకు ఇద్దరు నవ్వునా నేను కూచుని రాజులయ్యో నరకం నరకం అనిపిస్తుంది నాకు తప్పు మీరు చేసి చాలా తప్పు